దర్శన్ కారులో వెళ్తూ ఉంటాడు. దర్శన్ ఫోన్ రింగ్ అవుతుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే అనన్య గొంతు మార్చి ఏడుస్తూ ఉంటుంది. ఎవరండి మీరు, ఎందుకు ఏడుస్తున్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. సమీరా సూసైడ్ అటెంప్ట్ చేసింది బాబు అని చెప్పి అనన్య దర్శన్కి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నేను ఈ విషయాన్ని పొద్దున నీ ఫోన్కి ఫోన్ చేశాను, నీ భార్య ఫోన్ లిఫ్ట్ చేసింది, మీకు అర్జెంటుగా షమీరా సూసైడ్ చేసుకున్నట్టు చెప్పమని చెప్పాను అని చెప్పి అనన్య గొంతు మార్చి దర్శన్కి చెప్తూ ఉంటుంది. కానీ మీ ఆవిడ మీకు చెప్పినట్టు లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే శరణ్యక అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, మీ భార్యకు చెప్పాను అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు సమీరకు ఎలా ఉంది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడ సమీరా బాబు, సమీరా చచ్చిపోయింది అని చెప్పి అనన్య చెప్పడంతో దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య ఇంకా ఈయన ఇంటికి రాలేదేంటి, ఇంత రాత్రి అయింది అని చెప్పి దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫుల్గా తాగొచ్చి ఏయ్ డోర్ తీ తీ అని చెప్పి గట్టి గట్టిగా డోర్ని బద్దలు కొడుతూ ఉంటాడు. ఇక శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. దర్శన్ తాగి ఇంట్లోకి వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటండి మీరు తాగారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అవును తాగాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దర్శన్ని శరణ్య పట్టుకోబోతూ ఉంటే ఏయ్ నన్ను ముట్టుకోవద్దు అని దర్శన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఒరే దర్శన్ ఏంట్రా ఇదంతా, నువ్వు తాగి రావటం ఏంటి అని చెప్పి దర్శన్ని అడుగుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.